కాంచనవర్ణాపఘనుడై మహోన్నత కార్ముకహస్తుడై కాలకంఠుడు ఎరుకురాజయ్యే అద్రీంద్ర తనూజయు వనచరీభావంబు వరలదాల్చే కురుత చేతులు మిడిగ్రుడ్లును కడుకొన్న తరటులు మరి చెంచుదలలు నమర తడవిండ్లు చేపట్టి తడయక ఎరుకులై ఆర్చుచు భూతమ్ములు ఆత్మసతుల ఎరుకు సతుల గావించి అయ్యెరుకురాజు ముందటన్ పక్కియల ఒక్క మొగిన నిలిచిరి. అంత వేడనెపంబున అంధకారి గదలె తద్వనమెల్ల గ్రక్కదలుచుండ. అలుగుల మంది అందుల మృగావళియున్ విహగంబులున్ భయాకులగతి పొంది మూగలును కుంటులు చీకులునైన ఎట్టులై ఉలియక ఉన్నచో నడగియుండ కిరాత బలంబుతోడ పింగళనయనుండు మేశ్వరుడు కవ్వడిడాయగవచ్చే చెచ్చరన్. అంతనీశ్వర చోదితుండయి మూకుండను దైత్యుండు సూకరంబై భీకరాకారంబున భీభత్సు వధింప సమకట్టి పయిన్బర తెంచిన అనగొండు దాని దౌలగని ఘనుడయి పాండవుండు గాండీవ గుణధ్వని సేయుచుడాసిన పెల్చన ఏయగడంగి నిలిచే సంరంభమునన్. అదియును ఆ క్షణంబ ఏసినయమ్మునంబోలె అతి వేగంబున ఆసన్నంబైన దానిని ఏయకు ఏయకుమని ఎరుకురాజు వారించినను వాని వచనంబు ఆదరింపక పటు విసిగంబునన్ త్రిదశపాల తనూజుడు పందినేసే మున్నట పరమేశ్వరుండును రయంబున దానినయేసే ఇట్టులొక్కటబడియన్ హరార్జునుల ఘోర శరంబులు పందిపై కుభృత్తటముపయిన్ వడిన్ పడునుదగ్ర మహాశనులట్ల మ్రోయుచున్.
హరుశరమును నరుశరమును సరి నిరుపక్కియలు దాకి జవమరి శరసంభరమున దిరిగె వరాహము శరనిధి మదనమున దిరుగు శైలమ పోలెన్. ఇట్లు ఇద్దర చేత శరవిద్ధుండై మూకదైత్యుండు సూకర రూపంబు విడిచి నిజరూపంబు తోడనదృశ్యుండయ్యే. అంతనర్జునుండు విస్మితుండై ముందట అత్యున్నత చాపధరు మేరు శిఖరాకారుని అపార కిరాత పదాతి సమేతు అభినవ యౌవన వనచరీ సహస్ర పరివృతుని ఒక్క పురుషుంగని నీవెవ్వండవు మనుష్యగోచరంబుగాని ఇవ్వనంబున ప్రియవనితానుగతుండవై ఏల గృమ్మరియదు. మరి నా ఏసిన మృగంబున ఏసి మృగయా ధర్మ విరోధంబు ఏల చేసితి నిన్ను నిప్పుడ నా నిశిత బాణజాలంబుల పాలు చేసెదా అని నా నగుచూ ఆతనికి అయ్యెరుకురాజిట్లనియే. ఏను నా మృగంబునేసి తిని అది మదీయాస్త్ర నిహతమయ్యే అది నెపముగజనునె నీకు లేని శౌర్య సంపద చెప్పి కొనగా మదము వలుక కుజనునట్లు. పలుకుల నొప్పదు బీరముగలవేని రణంబు చేయగడగుము నీ దోర్బలమెప్పుడ ఉడిపెదనని తలరక ఏయుచు పినాకిదాకె కిరీటిన్. అంత ప్రతిబల దర్ప భంజనుడు పార్థుడు దారుణ బాణవర్షమున్నతి అతివీరుడై కురిసినన్ పరముండు మహాంబువృష్టి పర్వతము గ్రహించునట్లు బలవంతుడు దాని గ్రహించి పోరరక్షతనుడయ్యే వానినతి గర్వితు పార్థుడు చూచి ఆత్మలోన్ తడు సురేంద్రుడుండే పరమేశ్వరుడుండే ధనేశుడుండే గాక అతుల బల ప్రభావయుతుడు అన్యుడుగాడు ఒరుడైన మద్భుజావితత ధనుర్విముక్త శరవేగము పోర సహించి ఇట్టులు అక్షతుడు అమూర్ఛితుండునయి కంపము పొందకయుండ నేర్చునే.
నా ఏసిన అపార దుర్వార నారాచంబులు అవివేకియందు ప్రయుక్తంబులైన సుభాషితంబులుంబోలే వీనియందు నిష్ఫలంబులగుచున్నయవి. ఎరుకు నన్ను ఉరక ఏసిన శరములు ఎరకులాడి నాకు నిశిత దివ్య విసిగత తులయట్లు వేదనగా వించుటిది అపూర్వము ఈతడెవ్వడొక్కో. ఇప్పర్వతంబు దైవ నివాసంబుగావున ఇతండు కిరాత రూప ప్రచ్ఛన్నుండైన ఎయ్యేని ఒక దివ్య పురుషుండుగావలయునని అశని కల్పంబులైన దివ్య శరంబులు అయ్యెరుకుపైనేసి అర్జునుండు అక్షయ బాణంబులైన తూణీరమ్ములయందు అమ్ములుగానక ఖాండవ దహనంబునాడు అగ్నిదేవుండు నాకిచ్చిన అక్షయ శరధులిప్పుడు యుగాంతకాల రిక్తంబులైన శరధులుంబోలే ఉన్నయవి. ఇది ఏమి అద్భుతంబోయనుచు అలిగి గాండీవం ఎత్తికొని ఎరుకుపయింబరచి అపహృత గాండీవుడునై అపరిమిత క్రోధ హృదయుడర్జునుడు పరంతపుడు ఎరుకు మస్తకంబున కృపాణపాతంబు చేసే కిట్టి కడంకన్. అదియు వృథయైన పార్థుడు వదలక వృక్షముల రాల వైచను రణదుర్మదు వనచరుణవియల్లన్ తదంగముల నడగే అద్భుతంబుగనంతన్. దానన్ కోపించి హరుబెనగి పట్టుకొని భీకర బలుడర్జునుడు ముష్టిఘాతంబుల సంగరమునరించెను. వనచరవరులు ఆతని శౌర్య గౌరవము పొగడిరెదన్. తన దివ్య గాత్రమున అర్జున గాత్ర నిపీడజేసే శూలధరుండు అంతన మూర్ఛవోయి పీడిత తనుడై పార్థుండు ధరణి తలమున బడియన్. అంత వరదుడు పార్థు శౌర్య విభవంబునకు ఆతని ధైర్యవృత్తికి అప్రరుదుగమెచ్చి సన్నిహితుడయ్యే జటామకుటెందురేహయున్ కరమున శూలమున్ గరళ కాలగళంబు బృహద్గజాజినంబరము తృతీయ లోచనము పన్నగహారము నొప్పుచుండగన్.
ఇట్లు విరూపాక్షుండు నిజ రూపంబుతో అర్జునునకు సన్నిహితుండై, క్షత్రియులు ఒరులెవ్వరు నీ ఎట్టి శౌర్య ధైర్యవంతులు లేరు. నీ తపశ్శాస్త్ర గుణంబులకు మెచ్చితి నీ కోర్కి సఫలంబు చేసెదా. సదేవాసురమానుషంబైన జగంబంతయు నీవ జయింతు. నా స్వరూపంబు చూడుమని దివ్య దృష్టి ఇచ్చినంచూచి పార్థుండు కృతార్థుండయి పులకితుండగుచు సర్వాంగాలింగిత ఉర్వీతలంబగు దండ ప్రణామంబు చేసి, వరదు సురాసుర వందితు కరుణాకరు హరు పినాక కరు పినాక కరు కరిచర్మాంబరు ఈశ్వరు గిరిజాసుందరు నిట్లని ప్రస్తుతించే సద్దయు భక్తిన్.